ఆ డైమండ్ ఎక్కడుందో వాళ్ళు కూడా ఎక్కడా కూడా ప్రస్తావించిన పరిస్థితి లేదంటే ఒక బురద జల్లి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన తప్ప ఇంకోటి లేదు. మరి ఇప్పుడు కూడా మనం ఎంతో పవిత్రంగా కోటి దేవతలతో సమానంగా భావించేటువంటి గోమాతల విషయంలో ఇవన్నీ కూడా చనిపోయినాయి. చనిపోయిన గోవులకి పోస్ట్ మార్టం చేయటం లేదు. ఇలాంటి అనేక ఆరోపణలు కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు చూస్తే సహజంగా వృద్ధాప్యం వచ్చి లేకపోతే వ్యాధుల బారిన పడి మరణం పొందుతూ ఉంటాయి. 2600 ఆవులు అక్కడ జియోట్యాగ్ చేయబడి ఉన్నాయి. అంటే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అందరికీ తెలిసిందే ఈరోజు ఆరోపణ వెనక వాస్తవం ఆయన అనుయాయుడు ముఖ్యంగా హరినాథ్ రెడ్డిని విధుల నుంచి, ఆయన తప్పుడు పనులు చేశాడని విధుల నుంచి దూరంగా పెట్టడం వల్ల డైరెక్ట్గా ఒక అలిగేషన్ వీరి మీద, ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి వారి మీద, ఎందుకంటే ఇది చాలా పవిత్రమైనటువంటి అంశం, ఒక సెన్సిటివ్ అంశం. ఆరోపణ చేసేటువంటి వ్యక్తికి ఉండేటువంటి అర్హత చూస్తే ఆయన ఏ మతస్థుడో అర్థం కాదు. ఆయన కూడా అనేక ఆరోపణలు ఎదుర్కొన్నాడు. కోవిడ్ సమయంలో ప్రసాదాల విషయంలో కానీ అతను కూడా టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు అనేక ఆరోపణలు కలిగినటువంటి వ్యక్తి అసలు నేరుగా ఇది నల్లరాయి, ఈ టెంపుల్ ఇంకేముంది అనేటువంటి మాటలు తిరుమల తిరుపతి ఆలయాన్ని, ఆ కొండను ఉద్దేశించినటువంటి